ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో దిగేందుకు ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు మనతోనే ఉన్నారు. ప్రజెంట్ మనం హైదరాబాద్కి రావడం జరిగింది. వాస్తవానికి ఉపాధ్యాయులకు ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, పోనీ ఏమైనా సమస్యలు ఉన్నాయా, సమస్యల పట్ల ఇప్పటిదాకా వినోద్ కుమార్ గారు ఏమైనా కొట్లాడడం జరిగిందా, ఇప్పటిదాకా ఎన్ని ఉపాధ్యాయ సంఘాలు వీరికి సపోర్ట్గా నిలిచాయి, ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
ఎస్, బాగున్నామమ్మా, బాగున్నాను. ముఖ్యంగా ఈ మన BVR TV news తరఫున తెలుగు ప్రజలందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఓకే సార్, ఇప్పుడు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో దిగేందుకు మీరు చాలా సన్నద్ధంగా ఉన్నారు, అన్ని రకాలుగా ఒక హుందాతనంగా అయితే అవపడతా ఉన్నారు. యాక్చువల్లీ మీరు గ్రహించిన పాయింట్స్ ఏంటి? ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో దిగాలంటే కొన్ని పాయింట్స్ ఉంటాయి, సీక్వెన్స్ ప్రకారం వెళ్ళాలి. మీరు గ్రహించిన పాయింట్స్ ఏంటి?
ప్రధానంగా ఇప్పటిదాకా స్వతంత్రం వచ్చిన దగ్గరికి వెళ్ళి నేను గ్రహించింది ఏంటంటే ఎస్సీ ఎస్టీలకి ఎమ్మెల్సీలో రిజర్వేషన్స్ లేవు.
ఓకే
తర్వాత మొదట వాళ్ళు రెడ్లు మాత్రమే ఎమ్మెల్సీలే గెలుస్తున్నారు. వాళ్ళ ఓట్లు ఇప్పుడు ప్రజెంట్ 22,224 ఓట్లు చూపెడుతుంది ఎలక్షన్ కమిషన్. దాంట్లో 2,224 ఓట్లు మాత్రమే రెడ్లయి, 20,000 ఓట్లు వాళ్ళే కాదు, బీసీ ఎస్సీ ఎస్టీలై.
okay
సో అట్లాంటి పరిస్థితులలో ఈ 20,000 ఓట్లు ఉన్న వాళ్ళు ఎప్పుడు నిరంతరం రెడ్లనే గెలిపిస్తారు.
okay okay
అంటే మైనార్టీలైన రెడ్లు గెలిచి మెజార్టీ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడం లేదు. ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉపాధ్యాయులను పట్టించుకోవడం లేదు. వాళ్ళు కేవలము వాళ్ళ ఆధిపత్య వర్గాల యొక్క వాళ్ళ యొక్క అవకాశాలను మాత్రమే చూసుకుంటున్నారు తప్ప ఈ వర్గాలను పట్టించుకోవడం లేదు. ఈ వర్గాల మీద దాడులు జరిగినా, ఈ వర్గాల ప్రమోషన్స్ కానీ, మీరు చాలా బెస్ట్ ఎగ్జాంపుల్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్. మొన్న డిఎస్సిలో ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ వల్ల బీసీ ఎస్సీ ఎస్టీలకు తీరని అన్యాయం జరిగింది. కానీ ఏ ఒక్క రెడ్డి సంఘం కానీ ఏ అగ్రకులము సంఘం కానీ పట్టించుకోలే. ఇలా ఏ పార్టీ చూసినా అగ్రకులాలను మాత్రమే, రెడ్లను మాత్రమే, ఇంక్లూడింగ్ కమ్యూనిస్టు పార్టీలు కూడా రెడ్లను మాత్రమే ఎమ్మెల్సీ అభ్యర్థులు పాటిస్తున్నాయి.
okay.
అంటే ఎంత దుర్మార్గం అంటే మైనార్టీలైన రెడ్లని ఇవాళ మెజార్టీ అయిన ప్రజలకు అవకాశం రాకుండా వాళ్ళని వాళ్ళ గురించి మాట్లాడకుండా, వాళ్ళ గురించి వాళ్ళ సమస్యలు పట్టించుకోకుండా ఇవాళ వాళ్ళ అధికారం కోసము తహతహలాడుతూ గత 75 ఏళ్ళుగా రెడ్లు మాత్రమే ఎట్లా ఎమ్మెల్సీలు అవుతారు? వాళ్ళ ఓట్లు ఎన్నని ఎందుకు వస్తున్నారు? 93% వర్సెస్ 7 మారాలి ఈసారి ఎన్నికలు. ఖచ్చితంగా టీచర్ ఎమ్మెల్సీలో ఏదైతే మన ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం నన్ను బలపరిచిందో, నిన్ననే బలపరిచింది, నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. ఇవాళ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం.
ఏ సంఘం సార్? ఏ సంఘం? Okay okay okay
so మొత్తంగా 56 సంఘాలు ఉన్నప్పటికీ కూడా దాంట్లో ప్రధానంగా రెడ్లది మేజర్ సంఘాలు రెడ్డి ఆధిపత్యంలో ఉన్నాయి. వాళ్ళన్నీ కూడా కేవలం 2,000 చిల్లర అంటే ఓట్లు కలిగిన వాళ్ళు మాత్రమే నాయకత్వం చేస్తున్నారు. ఇది అన్యాయం. బీసీ ఎస్సీ ఎస్టీలు ఇంత ఓట్లు కలిగి కూడా ఓటు హమారా రాజ్య తుమారా నై చలేగాని కాంచన్ అని చెప్పారు. సో దాన్ని ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా ఓట్లతోనే మీరు అధికారం చేసడం ఏంది? మా సమస్యలు పట్టించుకోని వాళ్ళకు మీకు ఎమ్మెల్సీ అయ్యే అర్హత లేదు. ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా రెడ్లను ఓడిస్తాం. బీసీ ఎస్సీ ఎస్టీల తరఫున అందరి సంఘాలు కూడా సపోర్ట్ చేసిన జస్టిస్ ఈశ్వరయ్య గారు నిన్ననే వారు కూడా రావడం జరిగింది. అట్లాగే ఎస్సీ ఎస్టీ సంఘాలు, తర్వాత క్రిస్టియన్ సంఘాలు అవన్నీ కూడా నిన్న వచ్చి బలపరిచాయి నాకు.
ఓకే సార్, మీరే అన్నారు 56 సంఘాలు ఉన్నాయని చెప్పేసి. అందులో ఒక సంఘం మాత్రమే వచ్చింది, మీకు సపోర్ట్ చేసింది. రిమైనింగ్ సంఘాల సపోర్ట్ లేకపోతే మీరు నెగ్గగలరా? Is it possible?
ఖచ్చితంగా నెగ్గుతాను, ఖచ్చితంగా నెగ్గగలుగుతాను. ఎందుకంటే మా ఎస్సీ ఎస్టీలకి 15% రిజర్వేషన్ ఉంది. 15% రిజర్వేషన్ ప్రకారంగా చూసుకుంటే 22,000 ఓట్లలో 15% ఓట్ల వేసుకుంటే మాకెంత ఓట్ల మాకు వచ్చే ఓట్లు ఎంత అంటే దాదాపుగా 15,000 ఓట్లు ఉంటాయి దగ్గర దగ్గర 10-15 వేల ఓట్లు.
Okay.
10-15 వేల ఓట్లలో మేము 7,000 ఓట్లు వచ్చినా కూడా విన్ అవుతాం. మా వాళ్ళు మాకు ఓటేసినా దాంట్లో ఒక 10,000 ఓట్లు వేస్తే చాలు మా వాళ్ళు, నేను విన్ అయిపోతా.
Okay.
కాకపోతే విషయం ఏంటంటే ఈ ఓట్లన్నీ కూడా మా వాళ్ళు నాకు వేసేటట్టుగా తయారు చేయడం ఒకటి. రెండవది నన్ను అభిమానించే వాళ్ళు అగ్రకుల పేదలలో ఉన్నారు. అంతేకాకుండా బీసీ ముఖ్యమంత్రి కోసం నేను రాజీనామా చేసిన ఉద్యోగాన్ని, 3 లక్షల ఉద్యోగాన్ని రాజీనామా చేసిన, సామాజిక తెలంగాణ కోసం కొట్లాడిన.
Okay.
ఇవాళ
బీసీ ఉద్యమం కోసమేనా మీరు రిటైర్ చేసి, I mean రాజీనామా చేసింది?
బీసీ ఉద్యమం కోసమే నేను రాజీనామా చేసిన. బీసీ ముఖ్యమంత్రి కావాలని బీసీ సమస్యల్ని సామాజిక తెలంగాణ కోసం నేను రాజీనామా చేసిన. ఇవాళ ఈ వర్గాల కోసం ఉద్యమిస్తున్నా. ఈ వర్గాల కోసం నేను రాజీనామా చేసిన వ్యక్తిని 7 ఏళ్ళ ఉద్యోగం వదిలేసిన, దాదాపు 3.5 కోట్ల లాస్ అయినా నేను. ఇవాళ అట్లాంటప్పుడు నా సమాజం నన్ను ఆదుకోవాలి కదా, నన్ను ఎమ్మెల్సీగా పంపించాలి కదా.
అవును. ఓయూలో మీ ఏంటి సార్ వృత్తి? అంటే డీన్గా ఉన్నారు మీరు.
ప్రొఫెసర్ అండ్ డీన్, నేను ప్రొఫెసర్ అండ్ డీన్ రెండు అంటే పెద్ద పోస్టులు, హైయెస్ట్ పొజిషన్ డీన్ అనేది.
ప్రొఫెసర్ అండి. యా యా
అంటే వైస్ ఛాన్సలర్ కంటే పెద్ద పోస్ట్. వైస్ ఛాన్సలర్ ఏమో గవర్నమెంట్ నియమిస్తుంది, బట్ నన్ను మాత్రము డిపార్ట్మెంట్లో సీనియారిటీని బట్టి సమర్థతను బట్టి నియమిస్తారు.
అవును.
కాబట్టి the highest position in the department is dean. So
7 years మీకు ఉండగానే.
రాజీనామా చేసిన, రాజీనామా చేసి అలా ఆ ఎన్నికల కోసం వస్తున్నా, ప్రజాసేవ కోసం వస్తున్నా. ఖచ్చితంగా టీచర్స్ అంతా విజ్ఞానవంతులు, మీరు విద్యార్థులు ఈ సమాజంలో ఒక తరగతి గది మొత్తం విప్లవాలకు దారితీస్తుంది. ఇలా సామాజిక ఆర్థిక రాజకీయ విప్లవం జరగట్లేదు తెలంగాణలో.
యా
జరగకపోవడానికి కారణం ఏంటంటే అగ్రవర్ణాలు 7% అగ్రవర్ణాలు వాళ్ళ ఆధిపత్యంలో తెలంగాణ బందీ అయి ఉన్నది. ముఖ్యంగా రెడ్ల చేతుల, వెలమల చేతిలో తెలంగాణ బందీ అయి ఉన్నది. సో దాన్ని విడిపించాలంటే ఇలా ఉపాధ్యాయులు చైతన్యవంతులు, చైతన్యవంతమైన ఉపాధ్యాయులు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు ఆలోచించి ఓటేయాలి.
యా
ఎవరికి వేయాలి? ఎవరైతే రెడ్లు 7% ఉన్న వాళ్ళకి కాదు, 93% ఉన్న వాళ్ళ కోసం ఇలా మీరు ఆలోచించాలి, ఓటేయాలి. నిజాయితీ పరులకు, మీకోసం పనిచేసే వాళ్ళకు, చట్టం తెలిసిన వాళ్ళకు, ముఖ్యంగా నేను రాజ్యాంగం తెలిసిన వాడిని, చట్టం తెలిసిన వాడిని, నేను advocate present.
అడ్వకేట్ మీరు? Supreme court advocate.
Yes, supreme court and high court advocate రెండింటిని, Telangana high court and supreme court కేసులు చూస్తున్నా.
రైట్. సార్, ఇక్కడ ఇప్పుడు మీరు ఓకే. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉన్నారు. రకరకాల హోదాలలో మీరు తిరుగుతా ఉన్నారు. ప్రచార మాధ్యమాల్లో ముమ్మరంగా ఉన్నారు. ఓకే. కానీ మీరు ఇప్పటిదాకా ఉపాధ్యాయుల సంఘాల కోసం ఏమైనా చేసిల్లా?
చేశానండి. ఇప్పుడు చాలా ఉపాధ్యాయ సంఘాలు వాళ్ళ సమస్యల పట్ల ఈ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా గాని, తర్వాత ఎక్కడ అన్నీ ప్రమోషన్ సమస్యలు, రిక్రూట్‌మెంట్ సమస్యలు, ఎస్సీ, ఎస్టీలకి వాళ్ళకి ఏదైతే అన్యాయం జరిగినప్పుడు, వాళ్ళ మీద దాడులు జరిగినప్పుడు, ఇట్లా అన్ని అన్ని రకాల ఈవెన్ ఈ మొన్న నిన్నగాక మొన్న ఈ గత నెల రోజులు దాదాపు 18 రోజులు, 20 రోజులు వీళ్ళ ఆ ఉపాధ్యాయులు చేశారు.
ఏం చేసిల్లు? ఏం సమస్యలు అవి? ఏం సమస్యలు? ఓకే. ఓకే.
దీక్ష చేశారు. వాళ్ళు 19,000 మంది చిల్లర దాకా ఉన్నారు. వాళ్ళని రెగ్యులరైజ్ చేయమని చెప్పేసి అవుట్‌సోర్సింగ్ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సమ్మె చేశారు.
అవుట్‌సోర్సింగ్. అవునవును.
వాళ్ళకి పోయి కూడా మద్దతు ప్రకటించాను.
అవును. అవును.
వాళ్ళకు కూడా నేను రెగ్యులరైజ్ కావాలని కొట్లాడాను. కాబట్టి నేను ఉపాధ్యాయ సంఘాలన్నింటిలో కూడా వాళ్ళ వాళ్ళ సమస్యల్ని అడ్రస్ చేశాను. ఇప్పటిదాకా నిన్నగాక మొన్న కొమరయ్య అనే ఒక దళిత టీచర్ మీద సాములు ఎవరైతే అయ్యప్ప సాములు దాడి చేశారో దాన్ని కూడా తీవ్రంగా ఖండించడమే కాకుండా ఆయన మీద ఒక వీడియో చేయడం నా ఛానల్లో, తర్వాత ఆయనకు సంఘీభావంగా ఉండడం, తర్వాత ఉపాధ్యాయ సంఘం ఎస్సీ, ఎస్టీ ఉపాధ్యాయ సంఘం ఇచ్చిన పిలుపును అది దాంట్లో అమలు చేయడానికి నా వంతు ప్రయత్నం చేయడం జరిగింది.
అవును. యాహ్! యాహ్! ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక గెలిస్తే, ఎమ్మెల్సీగా మీరు కనుక గెలిస్తే, సార్ ఉపాధ్యాయుల కోసమే ఏమైనా చెయ్యాలి అని కంకణం కట్టుకున్నారా?
తప్పకుండా అండి. ఎందుకంటే నేను ఒక ప్రొఫెసర్ అంటే ఉపాధ్యాయుడు కదా!
అవును.
నేను కూడా ఉపాధ్యాయుడినే కదా!
యాహ్! యాహ్!
సో, ఉపాధ్యాయులకు ఇప్పుడు మన ఉపాధ్యాయుల గురించి ఒకటే కాదు, మొత్తం సమగ్రంగా విద్యా వ్యవస్థను ఇవాళ గాడిన పెట్టాలి.
యాహ్!
ఒక్క ఉపాధ్యాయుల గురించి మాత్రమే ఎన్నికలు కాదు.
గాడిలో పెట్టాలంటే తప్పుదారిపోతా ఉందా?
తప్పుదారిలో ఉంది కాబట్టి దాన్ని గాడిలో పెట్టాలంటాను.
ఏంటి తప్పు ఏంటిది? ఎక్కడ?
ఏదంటే కనీసము ఒక ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఒక టాయిలెట్స్ లేవు.
ఓకే.
ఒక సరి అయిన టీచర్స్ లేరు. సరైన ల్యాబ్ లేదు.
ఓకే.
అట్లాగే ఇవాళ రిక్రూట్‌మెంట్ చేయట్లేదు ప్రాపర్‌గా.
అన్ని అన్ని కొరత ఉన్నాయంటున్నారు.
చాలా ఉన్నాయి కొరతలు.
ఓకే.
చాలా సమస్యలున్నాయి.
ఓకే.
ఇవాళ ప్రాపర్‌గా ఇవాళ పిల్లల్ని గైడ్ చేయడానికి ఒక సరి అయిన ఒక గది అనేది, తరగతి గది అనేది విద్యార్థులకు ఆహ్లాదకరంగా ఉండాలి.
హ్మ్.
ఇయాల మొత్తానికి వర్షం పడితే చెట్ల కింద, తర్వాత ఇరుకు గదులలో సిటీలలో అయితే టాయిలెట్ అమ్మాయిలు టాయిలెట్ కోసము లైన్‌లు కట్టిన గ్రామాలు చాలా ఉన్నాయి. అసలు టాయిలెట్ లేకుండా స్కూల్ మానేసిన పిల్లలు చాలామంది ఉన్నారు.
సార్ ఇప్పటికీ అదే రకంగా ఉందా?
యెస్.
అంటే యెస్, ఒక 5, 6 ఇయర్స్ బ్యాక్ అట్లా ఉన్నాయని చెప్పేసి నేను కూడా విన్నా. కానీ ఇప్పటికీ స్టిల్ ఇట్లా
ఇప్పటికీ అలాగే ఉన్నాయి. చాలా వరకు ఇప్పటికీ కూడా తెలంగాణలో 50-60% స్కూల్స్‌లో టాయిలెట్స్ లేవు.
స్టిల్.
స్టిల్. ఓన్లీ అట్లాంటి పరిస్థితులలో స్కూల్స్ ఉన్నాయి. ముఖ్యంగా మహిళలకి చాలా ఇబ్బంది. ఎందుకంటే అబ్బాయిలు పోయి బహిర్గతంగా ఎక్కడైనా అక్కడ పడితే పోయగలుగుతారు.
హ్మ్.
కానీ అమ్మాయిలు చాలా ఇబ్బంది కాబట్టి అమ్మాయిలు చాలామంది స్కూల్స్ మానేయడానికి కారణం కూడా ఇదొకటి.
ఓకే. అంటే ఇప్పుడు ఉపాధ్యాయ సంఘాలైతే 56 ఉన్నాయి. సరే 50 చిల్లర ఎంతో ఉన్నాయి. ఈ సంఘాల వారీగా వీళ్ళ అధ్యక్షులు ఏం చేస్తున్నట్టు? గవర్నమెంట్ మీద ప్రెషర్ ఎందుకని తీసుకురాలేకపోతారు? అసలు లోపం ఎక్కడ జరుగుతా ఉంది?
లోపమంతా అగ్రకులాల అధికారులు వస్తారు, వచ్చేది రెడ్లు వెలమలో ముఖ్యమంత్రులు అవుతారు, అక్కడ నాయకులు రెడ్లే ఉంటారు.
ఆ! హ్మ్. అవును. అవును. కరెక్టే.
సో కాబట్టి వీళ్ళకి వాళ్ళ సపోర్ట్ ఉంటుంది. సో కాబట్టి ఆ వీళ్ళకి అనుకూలంగానే నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి అక్కడ.
ఓహ్!
సో కాబట్టి కరెక్ట్గా నిలదీసే స్థాయి బీసీ ఎస్సీ ఎస్టీ నుండి వచ్చిన ఎమ్మెల్సీలు కనుక గట్టిగా ఉండుంటే బాగానే ఉండేది.
ఓకే.
కానీ వాళ్ళు కూడా ఏమైంది, అగ్రకులాలు ఎట్ట చెప్తే గట్లయినే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. చివరికైతే ఎస్సీ ఎస్టీలకైతే అవకాశమే వస్తలేదు, ఎమ్మెల్సీలు అయ్యే అవకాశమే వస్తలేదు, రిజర్వేషన్ లేని కారణంగా ఎమ్మెల్సీలలో అవకాశమే లేదు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి వాళ్ళు అసలు కానీ ఎమ్మెల్సీగా పోటీ చేద్దామంటే కూడా భయపెట్టించే పరిస్థితి. మీరు ఎక్కడ గెలుస్తారు, రెడ్లు మాత్రమే అర్హులు, రెడ్లు మాత్రమే గెలుస్తారు, వాళ్ళు మాత్రమే. అరే 2000 ఓట్లు లేని రెడ్లు మాత్రం ఎట్లా గెలుస్తారండి?
హ్మ్.
75 ఏళ్ళుగా ఎట్లా గెలుస్తున్నారు?
ఓకే.
కాబట్టి 20,000 ఓట్లు ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలు ఎందుకు గెలవరు? ఖచ్చితంగా గెలవాలి. మొన్న ఎమ్మెల్సీగా మళ్ళా ఎట్లా గెలిచిండు, అవునా కదా?
అవును.
అంతకుముందు కోదండ రామరెడ్డిని ఓడగొట్టిండు కదా, ఒక రకంగా అంటే ఆయన పోటీ చేయడం వల్ల ఓడిపోయిండు కదా కోదండ రామరెడ్డి.
కరెక్ట్. అవును. అవును. అవును.
సో కాబట్టి అంటే ఇవాళ బీసీలు తలుచుకుంటే కోదండ రామరెడ్డి లాంటి వాడిని ఓడగొట్టించారు. మరి ఈ పెద్ద లెక్క కాదు. ఇప్పుడు పోటీలో ఉన్న వాళ్ళు నాతో పాటు ఇప్పుడు పోటీలో ఉండేటోళ్ళు చాలా అంత రెడ్లే ఉన్నారు. కోదండ రామరెడ్డి అంత సత్తా ఉన్నోళ్ళేం కాదు వాళ్ళు, లేదా తెలంగాణ ఉద్యమంలో అంత సీరియస్గా ఫైట్ చేసిన వాళ్ళం కాదు. బట్ కోదండ రామరెడ్డి తర్వాత సీరియస్గా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన వ్యక్తిని. So కాబట్టి అట్లాంటి ప్రొఫెషన్ నేను ఉద్యోగం కోదండరామరెడ్డి అన్న ఉద్యోగంలో ఉండి ఉద్యోగం చేసి నేను ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఉద్యోగం చేస్తున్నా.
yeah! యాహ్!
కాబట్టి ఇవాళ త్యాగం నాది కదా, రెడ్లది కాదు కదా.
అవును.
కాబట్టి నా వర్గాల బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాల కోసం నేను ఉద్యోగం రాజీనామా చేసి ఇవాళ 7 ఏళ్ళ ఉద్యోగానికి రాజీనామా చేసి 3 లక్షల ఉద్యోగం రాజీనామా చేసి పదవులు త్యాగం చేసి మీకు వస్తున్నా, మీకోసం వస్తున్నా. అంతేకాని ఇవాళ మా ప్రొఫెసర్ కంటే పెద్ద పోస్ట్ కాదు ఎమ్మెల్సీ పోస్టు, అంతకంటే ఎక్కువ జీతం కూడా కాదు.
యాహ్!
కాబట్టి నేను ఇవాళ నాకంటే తక్కువ జీతం ఉన్నప్పటికీ, నాకంటే ఒక రకంగా హోదా తక్కువ ఉన్నప్పటికంటే ప్రజాసేవ చేయడానికి మాత్రమే వస్తున్నా. కాబట్టి నేను ఇవాళ త్యాగం చేసి వస్తున్నా. కాబట్టి నన్ను ఆదరించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బీసీ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులారా, 93% మీరు ఉన్నారు, 7% ఉన్న అగ్రవర్ణాలు ఎట్లా గెలుస్తారు తేల్చుకుందాం.
యాహ్!
మీరు రెడీనా? నేను రెడీ, మీరు రెడీనా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఉపాధ్యాయులందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
ఓకే. ఇక్కడ రెడీనా అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు. కానీ ఇక్కడ ఓటర్స్ అంటే గ్రాడ్యుయేట్స్ కావచ్చు, చదువుకొని లేని వాళ్ళు కావచ్చు, లేకుంటే ఈ టీచర్స్ కావచ్చు, వాటెవర్. ఓటర్స్ అనే వాళ్ళకి ఇంకా చైతన్యం రాలేదు అనే వాదన తెర మీదకి వస్తా ఉంది. ఏం చెప్తారు?
చైతన్యం రావడం రాలేదని కాదు, కానీ చైతన్యం ఉంది, కానీ ప్రాపర్ చైతన్యం లేదు.
హ్మ్. హ్మ్.
ప్రాపర్ చైతన్యం అనేది ఏంటి? పైసలకు అమ్ముడు పోకుండా ఉండడం, ఓటు విలువను తెలుసుకోవడం.
యాహ్! ఈవెన్ టీచర్స్ కూడా అమ్ముడు పోతాళ్ళు.
ఎస్, నేననేది అదే, టీచర్స్ కూడా అమ్ముడు పోతున్నారు అనేది.
యెస్. ఆ!
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు వాళ్ళు ఇచ్చే 1000 రూపాయలు, 2000 ఎంతో, 1000 రూపాయలు 500 ఎంతో ఆ ఒక్క పూటకే కూడా సరిపోవు టీచర్లకైతే.
హ్మ్. అవును. అవును.
మీరు కనీసం తాగడానికి కూడా సరిపోవు ఒక పూటకు కరెక్ట్గా.
హ్మ్.
ఒక మంచి ఫుల్ బాటిల్ తీసుకొని తాగాలంటే కూడా ఒక 2000 అవుతుందేమో అనుకుంటా. నాకు తెలిసి, నాకు తెలియదు అవన్నీ, కానీ అనుకుంటాను జనరల్గా. అయితే మరి అట్లాంటి పరిస్థితులలో మరి మీరు ఎంత ఉపాధ్యాయులే ఉండి లక్షలాది జీతం తీసుకుంటే ఆఫ్టర్ ఆల్ 1000, 2000 అమ్ముడు పోతారా?
Yeah!
మీ ఆత్మగౌరవం అమ్ముకుంటారా? వాళ్ళ సొంత తల్లిని అమ్ముకుంటామా? తల్లితో సమానమైన ఓటుని ఎట్లా అమ్ముకుంటారు మీరు? సొంత పిల్లల్ని అమ్ముకుంటామా? పిల్లలతో సమానమైన ఓట్లు ఎట్లా అమ్ముకుంటారు ఉపాధ్యాయులారా? అసలు ఇవాళ మొత్తం యువతను, ఈ సమాజాన్ని ఒక సరైన దిశానిర్దేశంలో తీసుకుపోవాల్సిన మీరే ఈ రకంగా అమ్ముడు పోతే, అమ్ముకుంటే, మీ ఆత్మగౌరవాన్ని అమ్ముకుంటే, మీ విలువైన ఓటుని అమ్ముకుంటే మీరు ఎట్లా విద్యార్థులకి, సమాజానికి మార్గదర్శకమవుతారు? కాబట్టి అట్లాంటి విధానాలకు నేను వ్యతిరేకం. ఖచ్చితంగా ఉపాధ్యాయులను చైతన్యం చేద్దాం. ఇట్లాంటి అవినీతి పరులైన వాళ్ళుడే డబ్బులు ఇస్తారు. నేను అవినీతి పరుని కాదు కాబట్టి నేను డబ్బులు ఇవ్వను. మీరు మీ పని చేసి పెడతాను, గల్లా బట్టి మీ పని చేయకపోతే నన్ను అడగాలి.
Yeah! Yeah!
నన్ను గెలిపించిన తర్వాత పని చేయకపోతే గల్లా బట్టి నన్ను అడగాలి.
Yeah!
ఖచ్చితంగా ఆ హక్కు మీకు ఉంటుంది. ఆ హక్కు మీకు ఎప్పుడు ఉంటుంది? నా దగ్గర డబ్బులు తీసుకున్నప్పుడు ఉంటుంది.
Yeah! Yeah!
ఒకసారి మీరు డబ్బులు తీసుకున్నారంటే మీరు ఆ హక్కులు కొనిపోతారు.
Yeah! Sir, ఇక్కడ నన్ను గెలిపిస్తే నేను గల్లబెట్టి ఏదైనా సరే అంటే సాధిస్తా, గల్లబెట్టి సాధిస్తా అని చెప్పేసి అంటా ఉన్నారు. ఓకే. ఏదైనా పొలిటికల్ పార్టీలోకి ఇన్వాల్వ్‌మెంట్ లేకుండా మీరు చేయగలరా? ఫర్ ఎగ్జాంపుల్ గెలిచిల్లు. ఎమ్మెల్సీగా మీరు గెలిచిల్లు. పొలిటికల్ పార్టీలోకి ఇన్వాల్వ్‌మెంట్ కాకపోతే మీకు ఫండ్స్ వస్తాయా? పోనీ వచ్చేలా చేస్తాయా? రావు కదా ఫండ్స్ అయితే.
100% వస్తాయండి.
వస్తాయా?
ఇప్పుడు రాజ్యాంగంలో పొలిటికల్ పార్టీకి సంబంధం లేని ఎన్నిక ఇది. ఇది ఓన్లీ ఎమ్మెల్సీలు.
యాహ్!
మీకు ఎవరైతే ప్రతిభావంతులు ఉంటారో, ఎవరైతే సమాజ సేవకులు ఉంటారో వాళ్ళకు మాత్రమే ఎన్నిక ఇది. ఇది కేవలం రాజకీయ పార్టీ సింబల్ మీద జరిగే ఎన్నిక కాదు ఇది.
అంటే సార్, ఫండ్స్‌ని ఆపే ఆపలేరా?
ఎవరు ఆపలేరు. రాజ్యాంగం తెలిసిన వాడిని నేను, చట్టం తెలిసిన వాడిని.
యాహ్!
కలెక్టర్ను నిలదీసి 5 నిమిషాల ఫండ్స్ తెప్పించుకుంటా అంతా.
హ్మ్.
ఎందుకంటే లేకపోతే కలెక్టర్ మీద కేసు ఇస్తాను నేను. నా ఫండ్స్ ఎట్లా శాంక్షన్ చేయడు కలెక్టర్?
యాహ్!
కలెక్టరే పవర్ఫుల్ అక్కడ ఫండ్స్ రిలీజ్ చేయడంలో.
హ్మ్.
నా కాన్స్టిట్యున్సీకి వచ్చే, నేను ఒకవేళ గెలిచి నా కాన్స్టిట్యున్సీకి వచ్చే డెవలప్మెంట్ ఫండ్స్ ఆయన ఆపితే ఖచ్చితంగా ఆయన కూడా నిలదీస్తా కలెక్టర్ను.
హ్మ్.
నిలదీయడం కాకుండా సమాజంలో ప్రశ్నిస్తా.
హ్మ్.
రేపు ముఖ్యమంత్రి దగ్గర పోతా కలెక్టర్ మీద ఖచ్చితంగా.
హ్మ్.
నా చట్టం అవసరమైతే హైకోర్టు పోతా నా ఫండ్స్ గురించి. ఏమని ఏమై ఊరుకుంటానా నేను? ఊరుకునే సవాలే లేదు. కలెక్టర్ కూడా is accountable to the people.
Yeah!
I'm also accountable to the people. He must release the funds. How can I develop my people, my schools?
కొన్ని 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 యాహ్!
చాలా స్కూల్స్లలో నేను వాటర్ ఫెసిలిటీ కల్పించాలి.
కొన్ని
చాలా స్కూల్స్లలో నాకున్న డబ్బులలో ఎక్కడైతే టాయిలెట్స్ లేవో టాయిలెట్స్ కల్పించాలి. స్కూల్స్ డెవలప్మెంట్ కోసం ఆ ఫండ్స్ డైవర్ట్ చేయాలి.
హ్మ్.
సో వీటన్నిటిని వాటిని కల్పించాలంటే నాకు డబ్బులు ఉండాలిగా. కాబట్టి ఖచ్చితంగా కలెక్టర్ ఇవ్వాలిగా, ఆయన బాధ్యత కలెక్టర్ గారిది.
సార్, ఇక్కడ కలెక్టర్ ఇవ్వాలి. ఓకే.
ఆయన కానీ ఆమె కానీ
కలెక్టర్ పైన పొలిటికల్ ప్రెషర్ ఉంటది.
ఆయన నేనేమంటాను, ఎంత పొలిటికల్ ప్రెజర్ ఉన్నా కూడా చట్టానికి లోబడి పనిచేయకపోతే కలెక్టర్ కుర్చీలో కూసుకోలేడు.
నేననేది అది పొలిటికల్ ప్రెషర్ ఉంటది.
ముఖ్యమంత్రి కూడా నిలదీస్తా అంటున్నా కదా. ఒకవేళ ముఖ్యమంత్రి అడ్డం పడ్డాడు అనుకో, అక్కడ ఉన్న ఎమ్మెల్యే అడ్డం పడ్డాడు అనుకో, ఇంకొక పార్టీ అయినా ఇంకో ఆయన మంత్రి అడ్డం పడ్డాడు అనుకో, ఆ మంత్రి నిలదీస్తా, ముఖ్యమంత్రి నిలదీస్తా, అక్కడ కలెక్టర్ నిలదీస్తా, ఖచ్చితంగా ఫండ్స్ రాబడతా.
హ్మ్.
షూరా?
షూర్, 100% వాళ్ళు గెలిపిమనండి. ఆ ఫండ్స్ ఎట్లా రావో చూపిస్తాను నేను.
అంటే నేను ఇది బయట విన్నది ఏంటిదంటే, ఇండిపెండెంట్‌గా గెలిచిన ఎమ్మెల్యేలు, I mean ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, తర్వాత ఏదో ఒక పార్టీలకు వాళ్ళు జంప్ అయితా ఉన్నారు. జంప్ కాకపోతే డెవలప్‌మెంట్ అసాధ్యం అంటా ఉన్నారు. నేను అదే అడుగుతున్నా.
అవన్నీ ఉట్టి అబద్ధాలు, అవన్నీ ఉట్టి అబద్ధాలండి, అన్నీ ఉట్టి అబద్ధాలు.
అబద్ధాలేనా?
ఏ ఎమ్మెల్యేనైనా దమ్ముంటే వచ్చి ఛాలెంజ్ చేస్తా, నేను డిబేట్ పెడతా వాళ్ళతో. ఇప్పుడు ఏ ఇండిపెండెంట్గా గెలిచిన ఎమ్మెల్యే, ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన కాంచెల్లి చాలామంది ఇండిపెండెంట్ ఎంపీలు, ఎమ్మెల్యేలు గెలిచారు, ఈ దేశ అభివృద్ధిలో భాగస్వామ్యమయ్యారు. వాళ్ళు ఎవరు కూడా పార్టీలు మారకుండా ఉన్నోళ్ళు ఉన్నారు. ఇదంతా ఏంటంటే డబ్బుల కోసము అమ్ముడు పోయి వాళ్ళు ఇచ్చే పార్టీలు ఇచ్చే కోట్ల కోట్ల రూపాయలకు అమ్ముడు పోయి వాళ్ళ కోసము వాళ్ళ యొక్క బిల్లులు పాస్ కావాలి కాబట్టి, అక్కడ ఏమన్నా బిల్లు పాస్ అయితే తక్కువ పడుతుంది కాబట్టి, అంటే ఎమ్మెల్సీలో మండలిలో తక్కువ పడ్డా, అక్కడ ఎమ్మెల్యేలో తక్కువ పడ్డా వీళ్ళ అవసరం ఉంటుంది కాబట్టి వీళ్ళ స్వార్థం కోసం పోతారు తప్ప ప్రజల అవసరాల కోసం పోరు. అది అంటే ఉట్టి అబద్ధము. ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా డబ్బులు తీసుకురావచ్చు, ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా డెవలప్ చేయొచ్చు కాన్స్టిట్యున్సీని. అది రాజ్యాంగం చెప్తుంది. ఇవ్వకపోతే నేను అదే నిరాహారదీక్ష చేస్తా. ఇక్కడ ముఖ్యమంత్రి ఛాంబర్ ముంగట నిరాహారదీక్ష చేస్తా, ఏమి అసెంబ్లీ ముంగట నిరాహారదీక్ష చేస్తా, మండలి ఆఫీస్లో నిరాహారదీక్ష చేస్తా, జనంకు చెప్పుతా, ఎవరు అబ్బా సొమ్ము కాదు ఇది, ఎవరి అబ్బా జాగిరి కాదు ఇది. This is people's money, peoples are paying the taxes. ప్రజలు కడుతున్న పన్ను ఇది. నువ్వెవడు ఆపడానికి? నువ్వు ముఖ్యమంత్రి అయితే మాత్రం నీకు అధికారం ఉంటుందా? ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే కాపడానికి, ఇండిపెండెంట్ గెలిచిన ఎమ్మెల్యే కాపడానికి అధికారం ఉండే సవాలే లేదు. ఆయన కలెక్టర్ ఆపితే కలెక్టర్ ముంగట, కలెక్టర్ ఆఫీస్ ముంగట ధర్నా చేస్తా, దీక్ష చేస్తా. ముఖ్యమంత్రి ఆపితే ముఖ్యమంత్రి ముంగట, మంత్రి అయితే మంత్రి ముంగట చేస్తా. ఇంకా ఎట్లా రిలీజ్ కావాలో చూస్తా నేను.
ఓకే. నిజంగా మీకు కనుక ఓట్ల శాతం పెరిగి మీరు కనుక ఎమ్మెల్సీ అయితే నాకు అంటే క్లియర్‌గా ఒక ఫిగర్ అయితే అవుపడతా ఉంది సార్. మీరు నిజంగా సాధించగలరు. ఎందుకంటే మీరు హైకోర్ట్ అండ్ సుప్రీం కోర్ట్‌లో వాదిస్తా ఉన్నారు యాస్ ఎ అడ్వకేట్‌గా. నిజంగా మీరైతే సాధించగలరు. కాకపోతే ఇక్కడ ఓటర్స్, టీచర్స్ మీకు ఓట్లు వెయ్యాలి, వెయ్యకూడదు అనేది వాళ్ళ దగ్గర ఉంది. ఏంటి మీలో స్పెషాలిటీస్ ఏంటి?
ఒకటే స్పెషాలిటీ అండి. ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా ఏం ఆశించాడు? ఏం ఆశించాడంటే ప్రతి పౌరునికి స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం కలగాలి. అది రాజ్యాంగము. ఆ రాజ్యాంగం ఏంటి? ఆ రాజ్యాంగ పుస్తకం ఎందుకంటే రాజ్యాంగము ఏదైతే పొందుపరుస్తుందో దాంట్లో ఇవే అంశాలు మేజర్గా మీరు ప్రియాంబుల్ కనుక చదివితే ప్రతి టీచర్ చదవాల్సిన అవసరం ఉంది. భారత ప్రజలమైన we the people of India అన్నారు ఇక్కడ. అంటే మనం అందరం కులము, మతము, ప్రాంతం, భాష ఏది భేదం లేకుండా ఈ దేశంలో స్వేచ్ఛ అందరికీ సమానంగా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అందించడమే మన లక్ష్యం, రాజ్యాంగం యొక్క లక్ష్యం. పాలకుడు దీన్ని అమలు చేయాలి.
అవును.
నేను దీన్ని అమలు చేస్తాను నా కాన్స్టిట్యున్సీలో. అమలు చేసేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. దీన్ని అమలు చేయాలంటే నన్ను ఎమ్మెల్సీ చేస్తే కదా.
అవునవును. యాహ్!
కాబట్టి అది టీచర్ మీద ఆధారపడి ఉంటుంది. టీచర్లు ఎవరైతే ఉన్నారో మీరు 20,000 మంది ఓటర్లు ఉండి కూడా రెడ్లను ఎట్లా గెలిపిస్తున్నారు, వాళ్ళు 2,000 ఓట్లు లేని వాళ్ళు ఎట్లా గెలిపిస్తున్నారు? అది ఏ రకమైన సామాజిక న్యాయం అవుతుంది? ఏ రకంగా ప్రజాస్వామ్యం అవుతుంది? ఒక మైనార్టీ ఎట్లా గెలుస్తాడు? మెజార్టీ ఓట్లు ఓట్ల ద్వారా మెజార్టీ ప్రజలకు ఎస్సీలు 22% ఉన్నాం. నేను ఎస్సీ, మేము 22% ఉన్న వాళ్ళు 5% ఉన్న రెడ్డి గెలవాలి.
Okay.
మా ఒక్కవేళ మా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మేమంతా కలిపితే ఇవాళ ఈ పెరిగిన జనాభాకు అనుకూలంగా మేము దాదాపు ఎంత 32% ఉంటాం ఎస్సీ ఎస్టీలను కలిపితే పెరిగిన జనాభాకు అనుకూలంగా. ఇవాళ 32% ఉన్న మేము 5% ఉన్న రెడ్లను గెలిపిస్తే మా పరువు ఏం కావాలి, మా జాతి పరువు ఏం కావాలి? కాబట్టి ఇప్పటిదాకా జరిగింది జరిగింది అయిపోయింది, జరగాల్సిందే. నీకు నిజంగా మీ ఉపాధ్యాయులకు ఏమాత్రము చిత్తశుద్ధి ఉంటే మా వర్గాలు బీసీలు 52%, ఎస్సీ ఎస్టీలు ఇంతమంది ఉన్నాం కాబట్టి మేము 93% తెలంగాణలో ఉన్నోళ్ళము. ఆఫ్టర్ ఆల్ 5% ఉన్నోళ్ళం ఎట్లా గెలిపిస్తాం అనుకోవాలి కదా. So ఆ చైతన్యం తీసుకురావడమే నా లక్ష్యము.
Okay. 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 After all I
ఆ చైతన్యం నా యొక్క ఉపాధ్యాయులకు నేను ఒక ప్రొఫెసర్గా, అంటే ఒక పెద్ద టీచర్గా, మీరు చిన్న టీచర్లు, పెద్ద టీచర్గా నా బాధ్యత ఆ రకంగా నా ప్రజల్ని చైతన్యం చేయడమే నా లక్ష్యం. మా వాళ్ళేమో తెలివితక్కువలేం కాదు. తెలంగాణ ఉద్యమంలో ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకం. సామాజిక తెలంగాణ సాధనలో కూడా మీరు ముందంజలో ఉండాలి. మీరు ఈ సమాజానికి మార్గదర్శకులుగా ఉండాలి. అప్పుడు మాత్రమే సమాజం బాగుపడుతుంది. లేకపోతే సమాజం అంతా దొరల చేతిలో ఉంటుంది, వాళ్ళు విధ్వంసం చేస్తారు. చూసి ఇవాళ కేసీఆర్ లక్షల కోట్లు సంపాదించాడు ధరణి పేరు మీద, ఈయన భూమాత పేరు మీద ఈయన కూడా సంపాదిస్తాడు. ఇద్దరు పేరు మారింది అంతే. భూమాత పేరు మీద ఈయన, ధరణి పేరు మీద ఆయన, ఇద్దరు దగాకోర్లే. వెలమ మైనార్టీలు ఆ పర్సెంట్ లేని వాళ్ళు వెలమలు, 5% ఉన్న రెడ్లు. మీరేనా అధికారం? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 55 ఏళ్ళు మీరే పరిపాలించాలి రెడ్లు, ఇప్పుడు మీరే పరిపాలించాలా? ఈ ఎమ్మెల్సీలో కూడా మీరే పరిపాలించాలా? మేము ఎక్కడికి పోవాలిగా? మేమెందుకు పరిపాలించకూడదు? మా చేత కాదా? మాకు చదువు రాదా? మాకు చట్టం తెలియదా? మరి ఎన్న తక్కువ మేము? మాకు చదువు లేదా ఏంది? అద్భుతమైన చదువు చెప్పగలం, అద్భుతంగా చట్టాల గురించి మాట్లాడగలం, పార్లమెంట్లో అసెంబ్లీలో మాట్లాడగలం, చట్టాలను నిర్మించగలం. మా బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికి ఎగ్జాంపుల్.
Yeah! Okay. నిజంగా మీరు చాలా చక్కగా, చాలా అద్భుతంగా వర్ణిస్తా ఉన్నారు. ఒక్కొక్క మాట ఒక్కొక్క అద్భుతంలో ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ ఓటర్స్ దగ్గరికి వెళ్ళాలి. అంటే మీరు తిరుగుతా ఉన్నారా?
లేదు, ఇంకా నేనే మేము ఇప్పుడు నిన్ననే ప్రకటించారు కదా, ఈ సంక్రాంతి తర్వాత తిరుగుతాను.
ఇంకా
సంక్రాంతి తర్వాత ప్రతి జిల్లా టీమ్గా, టీమ్ వైజ్గా ప్రతి జిల్లా కేంద్రంలో ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం వాళ్ళతో కలిసి మొత్తం అక్కడున్న మొత్తం జిల్లాలో ఉన్న అన్ని ప్రైవేట్ ఎవరైతే ఓటర్స్ ఉంటారో ఓటర్స్ లిస్ట్ ప్రకారంగా అన్ని అంటే యూనివర్సిటీసు, డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజ్ ఎవరు ఓటర్స్ టీచర్స్గా ఉన్న వాళ్ళు ఎవరు ఓటర్లు ఉన్నా వాళ్ళందరి దగ్గరికి వెళ్తాం, వాళ్ళకందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, చిన్న ఎజెండా కూడా తయారు చేస్తాం, అయితే పాంప్లెంట్ ఇస్తాం.
టీమ్ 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 వైస్‌గానా? హ్మ్. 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 అవునవును. హ్మ్.
ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటు మాకు వేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం. అన్ని వర్గాలను మేము ఇవాళ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఇంక్లూడింగ్ అగ్రవర్ణ పేదలారా, మీరు కూడా అగ్రవర్ణ సంపన్నులతో బాగుపడింది ఏం లేదు.
హ్మ్.
మాలాంటి వాళ్ళు వస్తే మీ గురించి మేము కొట్లాడతాం. ఇవాళ 8 లక్షల దాకా మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో మీకు రాయితీ కల్పించారు.
నేనేమంటానంటే ఇంకా పేదలు ఎవరైతే ఉన్నారో చాలా అట్టడుగు పేదలు కూడా కూలిపోయే రెడ్లు ఉన్నారు, కూలిపోయే బ్రాహ్మణులు ఉన్నారు.
అవును. ఉన్నారు. ఉన్నారు. ఉన్నారు.
ఇట్లాంటి చిన్న చిన్న పనులు చేసుకుని వాళ్ళ గురించి వాళ్ళకు కూడా ఉపాధ్యాయ టీచర్స్ కానీ ఉద్యోగాలు కానీ అవకాశాలు రావాలి. సో అట్లాంటి వాళ్ళ గురించి కూడా నేను రేపు రానున్న రోజుల్లో ఫైట్ చేస్తా. ఈ 93% కాకుండా అగ్రవర్ణ పేదలకు కూడా న్యాయం చేసే దిశగా ఆలోచన చేస్తా. వాళ్ళ ఓట్లు కూడా ఇవాళ నాకు వేయమని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Okay. Okay sir. So final ఏమన్నా చెప్పి ముగించాలనుకుంటున్నారా? Final one.
ఫైనల్గా ఒకటే అండి, ఇప్పుడు ప్రజాస్వామ్యము అనేది చాలా గొప్పది, చాలా విలువైంది.
గొప్పది. అవును. అవునవును.
సో ఇవాళ రాజ్యాంగం అంతకంటే విలువైంది.
అవును.
సో రాజ్యాంగ మౌలిక సూత్రాలని అమలు చేసే వ్యక్తిని గెలిపిస్తారా, లేదా అవినీతి పరుని, దుర్మార్గుని, దోపిడీదారుని, అట్లాగే అగ్రవర్ణాలని, ఇవాళ దోపిడీ కులాలని, దోపిడీ వర్గాలని, సంపన్న కులాలని, సంపన్న వర్గాలని గెలిపిస్తారా? తెలుసుకోవాల్సింది విజ్ఞులైన ఉపాధ్యాయ వర్గం. మీరు తప్పకుండా నన్ను, నా బ్యాక్గ్రౌండ్ చూడండి, లేదంటే నాకు నా ఆస్తులను చూడండి. నేను ఒక రూపాయి అవినీతికి పాల్పడలేదు నా జీవితంలో, పాల్పడను, రేపు కూడా పాల్పడను. కేవలము జీతం మాత్రమే తీసుకుంటా. ఏది? ఎమ్మెల్సీ జీతం మాత్రమే.
Yeah!
ఏ ఫండ్ వచ్చినా సరే మొత్తానికి ఫండ్ అంతా మీకోసమే ఖర్చు చేస్తా. ఇంకా ఉల్టా ఇంకా అదనంగా ఫండ్ కూడా తెప్పిస్తా. అదనంగా ఫండ్ కూడా తెప్పించి ప్రైవేట్ వ్యక్తుల ద్వారా కూడా తెప్పిస్తా.
Yeah!
Private donors ఉంటారు కదా, వాళ్ళ ద్వారా కూడా తీసుకుంటా.
Yeah!
అట్లాగే సీడా, అదే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఏ కంపెనీస్ అయితే ఉన్నాయో ఆ కంపెనీస్ 2% కంపల్సరీ డెవలప్ చేయాలి, ఇవి కేటాయించాలి ఇట్లాంటి పేద స్కూల్స్ ఇట్లా. సో వాళ్ళతో మాట్లాడతా, వాళ్ళతో మాట్లాడి ఫండ్ వాళ్ళ దగ్గరికి కూడా తెప్పిస్తా.
Yeah! Yeah!
తెప్పించి నా పార్లమెంట్, నా ఏదైతే నా 3 జిల్లాల కాన్స్టిట్యున్సీలో నన్ను గెలిపిస్తే అద్భుతంగా స్కూల్స్ బాగుపడడానికి, ఉపాధ్యాయుల హక్కులు కాపాడడానికి, ఆత్మగౌరవంగా మీరు బతకడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాం. తప్పకుండా నన్ను గెలిపించాల్సిందిగా ఖమ్మము, నల్గొండ అండ్ ఉమ్మడి వరంగల్, ఖమ్మము, నల్గొండ ఉపాధ్యాయ అభ్యర్థులందరినీ, ఉపాధ్యాయ మిత్రులందరినీ నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరు నిజాయితీ పరులను గెలిపించండి, మీకోసం పనిచేసే సేవకులను గెలిపించండి. అంతేగాని అవినీతి పరులను, మీ మీద ఆధిపత్యం చేసే వాళ్ళను గెలిపియద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Okay sir, one more question. గెలిచిన తదుపరి ఏమైనా పొలిటికల్ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందా మీకు?
లేదండి, అట్లాంటి అవకాశం లేదు.
లేదా? లేదా?
నేనే సొంత పార్టీ పెట్టే ఆలోచన ఉంది.
రియలా?
రియల్, వాస్తవం. నేనే సొంత పార్టీ పెడతాను. సెప్టెంబర్లో నేను పార్టీ పెట్టే ఆలోచన చేస్తున్నా. ఆ Party ఇట్లాంటి పేదల కోసము, ఏదైతే ఏ కులమైనా సరే పేదలే నా లక్ష్యం, పేదరికమే నా ఎజెండా, పేదరిక నిర్మూలన నా ఎజెండా.
Okay. Agenda. Okay.
అది కులం ఏదైనా, మతం ఏదైనా, ప్రాంతం ఏదైనా ఖచ్చితంగా పేదలని ఆత్మగౌరవంతో బతికించే దానికే నేను ఒక పార్టీ పెట్టబోతున్నా. అది దక్షిణాది రాష్ట్రాలలో ఆ పార్టీ త్వరలోనే మంచి అద్భుతమైన ఎజెండాతో ముందుకు తీసుకురాబోతున్నా. ఆ దిశగా అడుగులు వేస్తా. అంతేకాని ఏ రాజకీయ పార్టీలో చేరేది లేదు.
రైట్. సో ఇది ఇవాల్టి ఇన్ఫర్మేషన్. చూసినాను BVR TV news. Until then bye, take care.
Take care.
<chuckles>